సార్ ఇంకొక ప్రశ్న వచ్చింది సార్. సార్ ఇంతకుముందు మీకు క్యాన్సర్ వచ్చిందని చెప్పేసి మీరే చెప్పారు, దేవుడు స్వస్థపరిచారు కూడా. అయితే మరి యేసు ప్రభు ఎందుకు మిమ్మల్ని స్వస్థపరచలేదు, మీరు వైద్యం ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది అని ఒక ప్రశ్న వచ్చింది.
సరే, అడిగిన వాళ్ళు ఏ ఉద్దేశంతో అడిగారు కానీ మంచి ప్రశ్న. నేను చెబుతాను. ఇప్పుడు మహిమలు జరగడం అనేది, అద్భుతాలు జరగడం అనేది అన్ని ధర్మములలో ఉన్నది. మానవాతీత శక్తులు పనిచేసి అద్భుతాలు జరగడం అనేది ఇస్లాంలో కూడా ఉంది, హైందవంలో కూడా ఉంది, క్రైస్తవంలో కూడా ఉంది. మరి క్రైస్తవులలో స్వస్థపరిచే వరం కలిగిన భక్తులు అని కొంతమంది చలామణి అవుతున్నారు. అక్కడ మేము స్వస్థత పొందామని చెప్పుకునే వాళ్ళు కూడా లక్షల మంది ఉన్నారు. ఆ తర్వాత మరి అలాగే హిందూ స్వాములు, బాబాలు, యోగులు వాళ్ళ ద్వారా కూడా నాకు జబ్బు నయమైంది, స్వస్థత కలిగిందని చెప్పుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అంతే తిరుపతి కొండకు పోయినప్పుడు నాకు క్యాన్సర్ నయమైందని, గర్భఫలం కలగదని డాక్టర్ చెప్పిన తర్వాత కూడా వెంకటేశ్వర స్వామికి నేను మొక్కుబడి చేసుకున్నప్పుడు స్వామి కరుణించారు, నాకు గర్భఫలం కలిగిందని చెప్పుకునే వాళ్ళు వేల మంది ఉన్నారు. అవంతా కూడా ఆథెంటికేటెడ్, వాళ్ళకు ఆ ఆధారాలు ఉన్నాయి. ఈమె గర్భఫలం కలగదు అని డాక్టర్స్ ఇచ్చినటువంటి సర్టిఫికేటు, తర్వాత పుట్టిన బిడ్డ, అలాంటి వాళ్ళు ఉన్నారు. సో హైందవంలో కూడా అద్భుతాలు జరుగుతాయి, ఇస్లాంలో కూడా జరుగుతాయి. దర్గా దగ్గర ప్రార్థనలు చేసుకున్నప్పుడు అక్కడ ఉండే బాబా వారు ఎవరైతే ఉంటారో, ఆ మౌల్వి అక్కడ ఉండే గురువు, ఆయన ఆ నెమలీకల పింఛం వాళ్ళ మీద ఇలా ఇలాగ ఆడించి చేస్తే మరి దరిద్రం వదిలిపోయింది, వ్యాపారము బాగా అభివృద్ధిలోకి వచ్చింది, జబ్బు నయమైంది, గర్భఫలం కలిగింది. కొంతమంది హిందువుల పిల్లలే సైదులు అని, తర్వాత వలియా సాహెబ్ గారు పెద్ద ఆయన ఉండేవారు, దళిత దళిత సమైక్య ఉద్యమాలకు తూర్పుగోదావరి జిల్లాలో ఆయన మూల పురుషుడు. వారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు, తర్వాత రక్షణ పొందారు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. మరి వాళ్ళ నాన్నగారి పేరు మళ్ళీ హిందూ పేర్లే, ఆయనకొక్కరికి ముస్లిం పేరు. అలాగా సైదా అని, సయీదా అని, సైదులు మగవాళ్ళు అయితే సైదులు అని ఇలాగ ఉన్న ముస్లిం పేర్లు. వాళ్ళ తల్లిదండ్రులంతా హిందూ పేర్లు, ఎందుకంటే వాళ్ళకి పిల్లలు పుట్టలేదు. అన్ని హిందూ దేవాలయాలు తిరిగిన తర్వాత కూడా ఎక్కడ కూడా వాళ్ళ కోరిక నెరవేరలేదు. ఆఖరికి ఒక ఒక దర్గా దగ్గరికి వెళితే, ఆ దర్గా దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నికి తప్పక బిడ్డ పుడతాడు, పుట్టే బిడ్డకు ఈ బాబా పేరు, ఈ పీరు ఉంటుంది కదా అక్కడ,
అవును, పీరీలు.
ఆ బాబా పేరు పెట్టుకో, అదొక సెయింట్ సమాధి, ముస్లిం సెయింట్ యొక్క సమాధి, ఆ బాబా వారి పేరు పెట్టుకో మీరు బాగుంటారని.
ఉమ్,
కొన్నిసార్లు వాళ్ళు పిల్లోడు పుట్టిన తర్వాత ఆ బాబా పేరు పెట్టుకోకుండా ఏదో వేరే పేరు పెడితే వాడికి భయంకరమైన జబ్బు చేసి చావు దగ్గరికి వెళ్ళిపోతాడు.
ఉమ్,
మళ్ళీ అదే బాబా దగ్గరికి వస్తే మీరు ఎందుకు వేరే పేరు పెట్టారు, ఈ బాబా వారి పేరు పెట్టుకోమని చెప్పారు కదా అని పేరు మార్చేసరికి వాడు కోలుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాంటివి అద్భుతాలు ఎన్నెన్నో ఉన్నాయి.
ఉమ్,
కనుక ఇస్లాంలో కానీ, క్రైస్తవంలో కానీ, హైందవంలో కానీ, బౌద్ధంలో కూడా, బౌద్ధంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, జరుగుతాయి.
ఉమ్.
అయితే అన్ని మతాల వాళ్ళు కూడా మళ్ళీ హాస్పిటల్స్ వెళ్తున్నారు వెళ్తున్నారు అది విషయం.
అవునవును.
హిందువులలో బాబాలు, యోగులు, స్వాములు అద్భుతాలు, మహిమలు చూపుతుండగా హిందువులు కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే ముస్లిం బాబాలు ఎన్నో అద్భుతాలు చేస్తుండగా ముస్లిం సోదరులు కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు. క్రైస్తవులు స్వస్థత కూటాలు నిర్వహిస్తూ ఉంటే క్రైస్తవులు కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు. అసలు స్వస్థపరిచినటువంటి ఆ భక్తులే హాస్పిటల్కి వెళ్తున్నారు.
ఉమ్. అవును.
స్వస్థపరిచే ప్రార్థనలు చేసినటువంటి ఆ భక్తులే హాస్పిటల్కి వెళ్తున్నారు.
ఉమ్,
మరి ఇప్పుడు సద్గురు హాస్పిటల్కి వెళ్ళారు,
ఉమ్,
మన యేసన్న గారు హాస్పిటల్కి వెళ్ళారు, అపోజిల్ పిఎం శామ్యుల్ గారు హాస్పిటల్కి వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
మరి ఎవరిని మనం తృణీకరించగలం?
ఉమ్,
కాబట్టి ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నేను హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడాన్ని విమర్శించడంలో అర్థం లేదు.
ఉమ్,
హాస్పిటల్కి వెళ్ళకూడదు అని ఒక్కనాడన్నా నేను చెప్పానా?
ఉమ్. చెప్పలేదు, మీరే పంపించారు ఎంతోమంది.
హాస్ నేనే పంపించాను, నేను డబ్బులు కట్టి వైద్యం చేయించాను.
ఉమ్, ఉమ్,
ప్రార్థనలు చేస్తాము, మందులు వాడతాము, మందు ద్వారా మెడిసిన్ ద్వారా స్వస్థత కలిగిన, మరి ఇంకా ఏ రీతిగా కలిగినా స్వస్థపరిచేవాడు ఆయనే అనేది మన విశ్వాసం.
ఉమ్, ఉమ్,
ఆ మందులు కూడా ఎక్కడివి? అది ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని కెమికల్స్, కొన్ని పదార్థాలను సేకరించి వాటిని ఒక ఒక మందు గుళికలాగా, ట్యాబ్లెట్ లాగా చేస్తారు దాన్ని. ఇప్పుడు ఆ ప్రకృతిలో ఉన్నటువంటి పదార్థాలు కూడా భగవంతుడి సృష్టే కదా. ఆ సాధనాల ద్వారా ఈ రోగి బాగుపడినా, డైరెక్ట్గా దైవశక్తితో బాగుపడినా స్వస్థత ఇచ్చేవాడు భగవంతుడే అనేది మనం నమ్ముతున్నాం. మన నాకు ఫ్యామిలీ డాక్టర్, మా ఓఫిర్ మినిస్ట్రీస్ అందరికీ ఫ్యామిలీ డాక్టర్గా ఒక హోమియో డాక్టర్ గారు ఉన్నారు, డాక్టర్ సి సతీష్ కుమార్ గారు.
ఉమ్,
వారు మణికొండలో ఉంటారు, సీనియర్ డాక్టర్, నా ఏజే వారు దాదాపుగా.
వారు గోడ మీద ఒక క్యాప్షన్ పెట్టుకున్నారు వారి సీట్ మీద, I treat he heals.
<laughs>
చికిత్స నేను చేస్తాను, ఆయన బాగు చేస్తాడు. ఒక సుప్రీం ఫోర్స్ అయితే ఉన్నాడు, ఆయన బాగు చేస్తాడు. ట్రీట్మెంట్ చేసే పని నాది, మనుషులను బాగు చేసేవాడు ఆయన. ఎంత గొప్ప స్టేట్మెంట్ కనుక ఆ ప్రశ్న అందరిని అడగాలి.
అవును.
మరి మరి హిందూ బాబాలు కొంతమంది ఎంతమంది హాస్పిటల్కు వెళ్ళలేదు, మరి ఎంతమంది ఎందుకు వెళుతున్నారు? ఇతరులకు మహిమలు చూపిన వాళ్ళే ఆఖరికి వచ్చి మళ్ళీ హాస్పిటల్ పడ్డారుగా. కాబట్టి అది అనవసరమైన విమర్శ. ఒక మాట అని అనిపించుకోవడం. ఇప్పుడు ఏంటంటే నన్ను అన్నారు కదా, నేను పరుషంగా మాట్లాడి కఠినంగా మాట్లాడి వాళ్ళు నేను కోపం తెచ్చుకొని ఏదన్నా ఒక మాట నోరు జారితే దాని మీద మళ్ళీ గొడవ చేద్దామని, అలాంటి నీచమైన ప్రవృత్తి వాళ్ళది.
ఓకే.
కానీ మనమేమో అన్ని ధర్మాలను గౌరవిస్తున్నాం కదా, అది వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఓకే.
అందరినీ నేను హక్కును చేర్చుకోవడం, హైందవ క్రైస్తవం అనే కాన్సెప్టే తీసుకురావడం, వాళ్ళకు కొరుకుడు పడడం లేదు. వాళ్ళకు గొడవలు కావాలా, ద్వేషం కావాలా, ఒకరినొకరు తిట్టుకోవడం కావాలి. నేనే మరి అన్నీ నావే అని నేను అంటున్నాను. అసలు ఇప్పుడు హైందవ క్రైస్తవం బుక్ రాశాను కదా, తర్వాత బ్రదర్ ఇమ్రాన్తో నేను డిబేట్ జరిగినప్పుడు చెప్పా, అసలు ముస్లిం అంటే దేవునికి లోబడేవాడు అని.
డిబేట్ చేయండి.
కనుక దేవునికి నేను లోబడుతున్నాను, నాకన్నా ఎక్కువ లోబడ్డాడు. కాబట్టి ముస్లిం అనేది అరబిక్ మీనింగ్లో కనుక తీసుకుంటే I'm the real Muslim అని నేను చెప్పాను. కనుక మతాల పేరు మీద గొడవాడుకునే మనుషులు మనం కాదు. మతములన్నీ కూడా మనుషుల ప్రేమను పెంచడానికే ఉన్నాయి, ప్రేమను పెంచడానికే వాడుకోవాలి తప్ప మనుషుల మధ్యలో గొడవలు సృష్టించడానికి, ద్వేషం పుట్టించడానికి మతాన్ని వాడుకోవద్దు అనేది మన స్టాండ్. నలభై ఐదేళ్లుగా అదే మనం చేస్తున్న పోరాటం.
Okay sir.